హాయ్ హలో అండి, welcome back to our channel Venkateswara handloom Chirala. ఈ రోజు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేసి టాపు చున్నీ, డిజిటల్ ప్రింట్ చున్నీ వచ్చేసి, టాప్ వచ్చేసి కంచి బోర్డర్, కింద కంచి బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది, మొత్తం ప్లెయిన్ వస్తుంది. ఇది టాప్ వచ్చేసి 2.5 మీటర్ వస్తుంది. ఈ చున్నీలు అయితే డిజిటల్ ప్రింట్ చున్నీలు. ఈ వైట్ చున్నీలు ఇస్తే మనం ఇట్లా డిజిటల్ ప్రింట్ వేస్తారండి. దీని కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, డిజిటల్ కాస్ట్. ఇట్లా డిజైన్స్ వేస్తారు చూడండి, చాలా బాగుంది. క్లాత్ చాలా మెత్తగా చాలా స్మూత్ గా ఉంది. దీనికి మ్యాచింగ్ ఇది వైలెట్ కి బోర్డర్ వచ్చేసి వైలెట్ కలర్ ఇచ్చారు. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. దీనికి చున్నీ వచ్చేసి బ్లాక్ ఇచ్చారు. ఇది వచ్చేసి లావెండర్ కలరు. దీనికి వచ్చేసి ఈ కలర్ లైట్ కలర్. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రేకి ఇది లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో ఇచ్చారు. ఫ్లవర్స్ డిజైన్ తో పేరప్ చేశారు. లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో చాలా బాగుందండి. దీనికి డార్క్ గ్రే ఇచ్చారు. సూపర్ గా ఉంది ఇది మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. మ్యాచింగ్ కూడా చాలా బాగుంది మ్యాచింగ్. ఇది కోరా కలర్ అంటారు దాన్ని. దానికి వచ్చేసి చంద్రకాంత కలర్ చున్నీ. ఇది వచ్చేసి స్కై బ్లూ చున్నీ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా వేసారండి. ఈ డిజైన్ ఏదో కొద్దిగా డిఫరెంట్ గా ఉంది. ఇదేందో కొంచెం ఇది మధ్యలో ఇట్లా ఇచ్చాడు బాగానే డిజైన్ లాగా, చివరిని ఇట్లా పళ్ళు లాగా డిజైన్ వేరే ఇచ్చారు. ఇదేందో కొంచెం డిఫరెంట్ గా ఉందని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టం అన్నమాట. మీకు ఏదైనా నచ్చినట్లయితే ఓపెన్ చేసి చూపిస్తాము. చూడండి కలర్ అసలు ఎంత బాగుందో చూడండి, చిలక పచ్చ. దానికి వచ్చేసి రెడ్, మంచి రెడ్ ఇచ్చాడు. చాలా బాగుందండి ఇది. చూడండి ఇది ఒక కలరు. దీనికి చున్నీ ఇది కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి చాక్లెట్, చాక్లెట్ కి బేబీ పింక్ డిజైన్ లో వేశారు. కింద ఫ్లవర్స్ వచ్చినాయి, అంచు పక్కన మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి ఈ డిజైన్ కి. ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ కి వచ్చేసి పింక్ ఇచ్చారు, ఫ్లవర్స్ డిజైన్ తో ఇచ్చారు. ఇవండి ఇందులో ఉన్న కలర్స్ అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 2500 rupees, AP Telangana free shipping. Next model వచ్చేసి ఈ కాటన్ గద్వాలు. ఈ సమ్మర్ కి అయితే ఈ ఫుల్ డిమాండ్ గా ఉన్నాయన్నమాట. ఈ సమ్మర్ కదా, పెద్దవాళ్ళందరూ ఈ కాటన్ గద్వాలు ఎక్కువగా వాడుతున్నారు. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి అంచు వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, పైన టెంపుల్ వస్తుంది, శారీ అంతా బుట్టాలు వస్తుంది, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ అండి, కాటన్ బై కాటన్. ఇందులో బ్లౌజ్ అయితే రాదు. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి చిలక పచ్చ, ఇది వచ్చేసి కనకాంబరం కలరు, ఇది వైట్ కి లక్స్ గ్రీన్ వచ్చింది. చాలా బాగుందండి ఇది వైట్ కి లక్స్ గ్రీన్. ఈ కలర్ వచ్చేసి చంద్రకాంత్ కలర్. ఇది వచ్చి డార్క్ దమయంతి పచ్చ. ఇది ఎల్లోకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి గ్రే కలర్, గ్రే కి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి మెరూన్, మెరూన్ కి లక్స్ గ్రీన్ వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Lux green. ఇది వచ్చేసి వైలెట్, వైలెట్ కి లక్స్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఇప్పుడైతే కలర్స్ ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి, ఫుల్ కలర్ చార్ట్. ఇదైతే లెమన్ ఎల్లో.
ఇది లైట్ చిలక పచ్చ, చాలా లైట్ గా ఉంది కలర్. ఇది వచ్చేసి పింక్, పింక్ కి లక్స్ గ్రీన్. ఇది వచ్చేసి నల్ల పచ్చలాగా ఉంది ఈ కలర్ వచ్చేసి. ఇది రత్నావళి కలర్, రత్నావళికి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి సంపంగి కలర్, లైట్ సంపంగ. ఇవన్నీ ఇందులో కలర్స్. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోండి, హోల్సేల్ గా కావాలన్నా ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి 1800 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది నిజాం బార్డర్ లో టాప్స్ అండి. ఓన్లీ టాప్స్ చూపిస్తున్నాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఓన్లీ టాప్స్ అడుగుతున్నారు. ఇది కంచి బోర్డర్ లో టాప్స్ చూపిస్తున్నాను ప్రతిసారి. ఇప్పుడు ఇది నిజాం బోర్డర్ లో టాప్స్ అన్నమాట. ఇది 2.5 మీటర్ వస్తుంది. కింద బార్డర్ వస్తుంది పెద్దది, పైన చిన్న బార్డర్ వస్తుంది. ఇంకా మొత్తం ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇంకా మీరు ఏదైనా టాప్ సెలెక్ట్ చేసుకుంటే వీటికి కలంకారీ కానీ డిజిటల్ ప్రింట్ చున్నీలు కానీ ఏమైనా కావాలంటే పేరప్ చేయమంటే చేసిస్తాము. ఓన్లీ టాప్స్ కావాలన్నా ఇస్తాము. ఇందులో కలర్స్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది బ్లూ కలర్, ఇది నెమలి పింఛం కలర్ అండి. ఇది వచ్చేసి రెడ్, గ్రే కలర్. ఇవైతే ఎక్కువ కలర్స్ లేవండి, కొన్నే నేర్పించాము. ఇది నల్లపచ్చ కలరు, ఇది వచ్చేసి వైలెట్, ఇది వచ్చేసి చాక్లెట్, ఇది వచ్చేసి నేరేడు కలర్. ఇవండి కలర్స్. ఒక 10 కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువైతే లేవు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సింగిల్ కావాలన్నా ఎక్కువ కావాలన్నా తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 700 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి ప్లెయిన్ కటారీ శారీస్, బోర్డర్ రాదు, శారీ అంతా కటారీ డిజైన్ వస్తుంది. ప్లెయిన్ అన్నమాట శారీ అంతా. డిజైన్ మధ్యలో డిజైన్ మాత్రం ప్లెయిన్ కటారీ వస్తుంది డిజైన్. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది. ఎల్లో కలర్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇంక ఇట్లా 3 కలర్స్ మిక్సింగ్ గా వస్తుందండి. 3 కలర్స్ చాలా బాగుంది. వీటికి కొంతమంది కావాల్సిన వాళ్ళు కట్ వర్క్లు కూడా చేయించుకుంటున్నారు, ప్రింట్స్ కూడా వేయించుకుంటున్నారు వీటికి. చాలా బాగుంది చూడండి, లైట్ వెయిట్. ఈ మంగళగిరి కాటన్ బై మంగళగిరి పట్టు శారీస్ అంటేనే లైట్ వెయిట్ అండి, చాలా కంఫర్ట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వచ్చింది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఎల్లో, ఇది వచ్చేసి పెసరపచ్చ, గ్రే కలరు. ఇది వచ్చేసి రత్నావళి కలరు. ఈ కలర్ వచ్చేసి రాణి కలరు. వచ్చేసి గ్రీన్. ఇది వచ్చేసి పింక్. ఇది వచ్చేసి చంద్రకాంత్ కలరు. ఇవి కలర్స్ అయితే సింగిల్ సింగిలే ఉన్నాయండి. ఇది చంద్రకాంత్ చాలా బాగుంది. ఇది కాటన్ బై మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి కంచి బోర్డర్ టాప్స్ అండి. ఇవి 2.5 మీటర్ టాప్స్. కింద బోర్డర్ వచ్చేసి కంచి బోర్డర్ వస్తుంది, పెద్ద బోర్డర్. పైన వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. మొత్తం ప్లెయిన్ వస్తుంది. వీటికే ఈ మధ్య టాప్ కూడా ప్రింట్స్ వేపిస్తున్నాం. టాప్ చున్నీ రెండింటికి వేపిస్తున్నాం ప్రింట్స్. ఇప్పుడైతే నేను ఓన్లీ టాప్స్ ఏ చూపిస్తున్నాను. కలర్స్ ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను అన్నాగా. గ్రే కలరు, ఇది వచ్చేసి లైట్ పిస్తా కలర్, పిస్తా గ్రీన్ ఇది. ఇది వచ్చేసి వైలెట్. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. ఇది వచ్చేసి కనకాంబరం కలరు. Chocolate colour. Tops అయితే ఈ కంచి బోర్డర్లు అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి స్కై బ్లూ, వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. ఇది వచ్చేసి లావెండర్ కలర్. కలర్. ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు. కలరు. ఇది వచ్చేసి చిలక పచ్చ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి పింక్ షేడ్. ఇది వచ్చేసి రత్నావళి కలరు, బేబీ పింక్.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది రాణి కలర్ అండి. ఇది వచ్చేసి పెసర గ్రీన్. ఇవండి కలర్స్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బై మంగళగిరి పట్టు మీద టాప్స్ అండి ఓన్లీ. ఈ టాప్స్ కాస్ట్ వచ్చేసి 800 రూపీస్. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Venkateswara Handlooms అందరికి అందుబాటులో.